శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ సుందరసేనుని కథ తరువాత భాగం. మొసలిపట్టు నుంచి తనని రక్షించిన సుందరసేనుని చూసి ఎంతగానో ఆనందించింది మందారవతి. అంతలోనే అతను సుందరసేనుడు కాదనుకుంది. అందుకు కారణం తానిప్పుడున్న ప్రదేశమే అనుకుంది. ఎక్కడ సుందరసేనుడు, ఎక్కడ ఈ అడవి అనుకుంది. అలాగే అనుకున్నాడు సుందరసేనుడు కూడా. మందారవతి ఉండే హంసద్వీపం ఎక్కడా, ఈ అడవి ఎక్కడా అనుకున్నాడు. పేరు ఒకటి అయినంత మాత్రాన మునికన్య హంసద్వీపం రాకుమార్తె కాదుగా అనుకున్నాడు. వస్తాను అని తనని వీడి వెళ్ళిపోతున్న మందారవతిని బాధగా చూస్తూ నిల్చున్నాడు. ఓదార్పుగా అతని భుజం మీద చేయి వేశాడు దృఢబుద్ధి. తర్వాత చేతిని తొలగించి గబగబా 4 అడుగులు వేశాడు. మందారవతిని చెలిని చేరబిల్చాడు. ఏం కావాలి అడిగిందామె. మీ మందారవతి అమ్మగారు ఎవరమ్మాయి అడిగాడు దృఢబుద్ధి. ఎవరమ్మాయి అంటే హంసద్వీప మహారాజు గారి కూతురు. ఎందుకు? ఎదురు ప్రశ్నించింది. ఎందుకంటే అంత మహారాజు గారి కూతురు ఇక్కడెందుకున్నది తెలుసుకోవడానికి అన్నాడు దృఢబుద్ధి. ఆసరికి వారి దగ్గరకు చేరుకున్నాడు సుందరసేనుడు. అదంతా ఓ పెద్ద కథ అంది చెలి. చెప్పసాగింది. ప్రేమించిన సుందరసేనుని కలిసేందుకు మందారవతి ఓడనెక్కడం, తుపానులో చిక్కుకోవడం, తీరానికి కొట్టుకురావడం, మాతంగముని రక్షించి ఆశ్రయం కల్పించడం అన్నీ వివరంగా చెప్పింది. అయ్యయ్యో, స్నేహితుల్ని వదిలి ఒంటరిదాన్నయ్యానే అని పరుగుదీసింది. అక్కడి నుంచి ఆమె అటు వెళ్ళగానే సుందరసేనుడు దృఢబుద్ధి ఆనందంగా కౌగిలించుకున్నారు. చిన్నపిల్లల గంతులు వేశారు. చూశారా రాజకుమార, కాలం కలిసొస్తే ఇలాగే ఉంటుంది. మీరు ఊహించారా మందారవతిని కలుస్తానని? కలిశారా లేదా? త్వరలోనే మీ వివాహం కూడా జరిగి తీరుతుంది అన్నాడు దృఢబుద్ధి. అంటే ఈ రాకుమారుడు సుందరసేనుడా? ఆశ్చర్యపోయింది చెలి. స్నేహితుల్ని కలిసేందుకు పరుగుదీసిన చెలి నవ్వులు వినిపించడంతో ఆగి వెనక్కి తిరిగి చూసింది. చిన్న పిల్లల్లా సుందరసేనుడు దృఢబుద్ధి గంతులు వేయడాన్ని చూసి విషయం కనుక్కుంది. విషయం కనుక్కుందామని వారి దగ్గరకు వచ్చింది. నిజం చెప్పండి, మీరు సుందరసేనులేనా? రెట్టించిందామె. అవును అన్నాడు సుందరసేనుడు. అయితే ఈ నిజం మా మందారవతి అమ్మగారికి వెంటనే చెప్పాలి అంటూ తుర్రున మళ్ళీ పరుగుదీసింది. అల్లంత దూరాన ఉన్న మందారవతిని ఆయాసపడుతూ చేరింది. రాకుమారి, రాకుమారి అని మందారవతికి అడ్డుగా నిలిచింది. మీకో శుభవార్త అంది. అడుగో మీ సుందరసేనుడు అని దూరాన ఉన్న సుందరసేనుని చూపించింది. నిజమా? ఉబ్బి తబ్బిబ్బు అయింది మందారవతి. నిజం రాకుమారి అంది చెలి. అంతే, పరుగు పరుగు పరుగున వచ్చి సుందరసేనుని పాదాల మీద వాలిపోయింది మందారవతి. ఆమెను లేవనెత్తి గుచ్చి కౌగిలించుకున్నాడు సుందరసేనుడు. ఇద్దరూ ఆనంద బాష్పాల్లో మునిగి తేలారు. వారిని చూసి మునికన్యలు మురిసిపోయారు. సుందరసేనుని దృఢబుద్ధిని ఆశ్రమానికి తోడుకొని వచ్చారు. మతంగ మునికి జరిగిందంతా చెప్పారు. చెప్పాను కదమ్మా, త్వరలోనే నువ్వు నీ ప్రియుణ్ణి కలుసుకుంటావని. జరిగిందా? నవ్వుతూ అడిగాడు ముని. సిగ్గుపడుతూ జరిగిందన్నట్టు తల ఊపింది మందారవతి. సుందరసేనునితో కలిసి మునికి నమస్కరించింది. మరునాడు సుందరసేనునితో ఇలా అన్నాడు మతంగముని. నాయన, నేను ఒక పని మీద శ్వేతద్వీపానికి ప్రయాణమవుతున్నాను. నువ్వు కూడా మందారవతితో అలకాపురానికి ప్రయాణమవ్వడం మంచిది. మందారవతిని నా కూతురులా చూసుకున్నాను. నాకు నా కూతురు యమున ఒకటి, మందారవతి ఒకటి కాదు. ఇద్దరినీ నా కూతుళ్ళనే అనే భావించాను. ఇప్పుడు మందారవతిని నీ చేతుల్లో పెడుతున్నాను. తీసుకొని వెళ్ళు. పెళ్లి చేసుకొని కలకాలం వర్ధిల్లండి. ఈ భూమండలాన్ని సుభిక్షంగా పాలించు. నీ మంత్రులందరినీ నువ్వు త్వరలోనే కలుసుకుంటావు. కృతజ్ఞుణ్ణి అన్నాడు సుందరసేనుడు. వెళ్ళొస్తానమ్మా అని మందారవతికి చెప్పి కూతురు యమునతో పాటుగా ఆకాశ మార్గాన ప్రయాణించాడు మతంగముని. చూస్తుండగానే కనుమరుగయ్యాడు. మందారవతి దృఢబుద్ధితో కలిసి సుందరసేనుడు సముద్ర తీరానికి చేరుకున్నారు. ఓడ కోసం వేచి చూడసాగారు. 2-3 ఓడలు వచ్చాయి. పిలుస్తున్నా ఆగక వెళ్ళిపోయాయి. దూరంగా ఓ ఓడ కనిపించింది. కేకేశారు. దానికోసం వచ్చింది ఓడ. అందులోని వర్తకుడు మందారవతిని చూస్తూనే కసిగా కింది పెదివి ని కొరుక్కున్నాడు. ఈ ఓడ శశాంకపురానికి వెళ్తుందా? అడిగాడు దృఢబుద్ధి. వెళ్ళదు అన్నాడు నావికుడు. ఎందుకు వెళ్ళదు? వెళ్తుంది, వెళ్తుంది, ఎక్కండి అన్నాడు వర్తకుడు. అర్థం కాక చూస్తున్న నావికుడికి కన్నుగీటాడు వర్తకుడు. ముందు అమ్మగారిని ఎక్కించండి అన్నాడు. మందారవతిని ఎక్కించారు. సుందరసేనుడు తర్వాత తాను ఎక్కబోయాడు. ఎక్కబోతుంటే అతన్ని నీటిలోకి తోసివేశాడు వర్తకుడు. పోనీ అన్నాడు నావికునితో. ఓడ చూస్తుండగానే తీరాన్ని వదిలేసింది.
సముద్రం లోపలికి వెళ్ళిపోయింది. సుందరసేనుడు, దృఢబుద్ధి ఓడను అందుకునేందుకు ఎంతగానో ప్రయత్నించారు. కానీ అందుకోలేకపోయారు దాన్ని. స్వామీ స్వామీ అంటూ మందారవతి గగ్గోలుగా ఏడుస్తూనే ఉంది. దూకేందుకు ప్రయత్నించింది. అడ్డుకున్నాడు వర్తకుడు. ఓడ కనిపించి కనిపించి ఆఖరికి కనిపించకుండా పోయింది. గగ్గోలుగా ఏడవసాగాడు సుందరసేనుడు. దృఢబుద్ధి ఎంత ఓదార్చినా ఫలితం లేకపోయింది. నా మాట వినండి మహారాజా, దుఃఖించడం వీరుల లక్షణం కాదు అన్నాడు దృఢబుద్ధి. కష్టకాలంలోనే ధైర్యంగా ఉండాలి అన్నాడు. రండి, ఈ తీరం వెంట నడుచుకుంటూ వెళ్దాం. రాకుమారి దొరకకుండా పోదు అన్నాడు. సుందరసేనుని పట్టుకొని నడిపించసాగాడు. మందారవతి మందారవతి అంటూ ప్రియురాలి పేరునే పలవరిస్తూ కలవరించసాగాడు సుందరసేనుడు. అన్నపానాలు మానేశాడు. తీరాన నడుస్తూ వారు ఓ వనంలోకి ప్రవేశించారు. అక్కడి పువ్వుల తీగని చూసి పిచ్చివాడిలా ఇలా అన్నాడు సుందరసేనుడు. చూడు దృఢబుద్ధి, చూడు, మందారవతి నా కోసం పువ్వులు పెట్టుకొని ఎదురుచూస్తుంది. దుర్మార్గుడు ఆ వర్తకుని నుంచి తప్పించుకుంది. ఏం మాట్లాడాలో తెలియలేదు దృఢబుద్ధికి. తుమ్మెదలు ముసురుకున్న కొలనులోని తామరలను చూశాడు. ఇంకొక చోట చూసి ఇలా అన్నాడు. అదిగో మందారవతి పాపం భయపడి నీటిలో దాగి ఉంది. నా కోసమే ముఖం ఎత్తి చూస్తుంది. సుందరసేనుని బాధకు కళ్ళు చెమర్చాయి దృఢబుద్ధికి. కోకిల కూతలు వినవచ్చాయి. దృఢబుద్ధి, వింటున్నావా? మందారవతి నన్ను పిలుస్తుంది అన్నాడు సుందరసేనుడు బాధగా. అతన్ని చూడసాగాడు దృఢబుద్ధి. అడవిలోకి చేరారిద్దరు. అక్కడ ఎక్కడ పడితే అక్కడ సింహాలు, పులుల్ని చూశారు. పులిందుల్ని చూశారు. చావు తప్పదనుకున్నారు. జీవహింసకు పెట్టింది పేరు పులిందులు. వారికి వారి భాష తప్ప మరో భాష తెలియదు. అడవిలోనే ఉంటారెప్పుడు. వారి రాజు విద్యాకేతువు. అతని ఆజ్ఞ మేరకు పులిందులు మనుషుల కోసం వెతుకుతున్నారు. చండికాదేవికి బలిచ్చేందుకు మనుషులు కావాలి వారికి. ఆ సమయానికి అడవిలోకి చేరారు సుందరసేనుడు, దృఢబుద్ధి. దొరికారు పులిందులికి. వారి మీద ఆయుధాలతో దాడి చేశారు. దాడిని ఎదుర్కొంటూ ఆలోచించసాగాడు సుందరసేనుడు. దైవానుగ్రహం లేకపోవడం కాకపోతే ఏమిటిదంతా? దేశం కాని దేశానికి రావడం ఏమిటి? అందినట్టే అంది అంతలోనే మందారవతి అందకుండా పోవడం ఏమిటి? ఆ వర్తకుడెవడో ఆమెను అపహరించడం ఏమిటి? అన్నపానాలు మానుకోవడం, అలసట, పైగా ఇప్పుడి పులిందలతో యుద్ధం. తానేమవుతున్నది తనకే అర్థం కాని పరిస్థితిలో దుఃఖిస్తూనే చురకత్తితో పులిందుల్ని ఎదుర్కొన్నాడు. అనేక మందిని నేలకూల్చాడు. దృఢబుద్ధి కూడా తెగించి పోరాడాడు.
పోరాడాడు. వీళ్ళేమో ఇద్దరు, వాళ్ళేమో ఇంకా 25 మంది పైగా ఉండడంతో మరి పోరాడలేక బందీలైపోయారు. సుందరసేనుని దృఢబుద్ధిని తాళ్లతో బంధించి తెచ్చి చెరసాలలో పడేశారు పులిందులు. చీకటి చీకటిగా ఉందా చెరసాల. తడితడిగా ఉంది. పేరు తెలియని పురుగులు పాకుతున్నాయి. పెద్ద పెద్ద సాలెగూళ్ళు వేలాడుతున్నాయి. గోడల నిండా రంధ్రాలున్నాయి. వాటిలో నుంచి పాము కుసుబాలు కదలాడుతున్నాయి. నేలంతా బంక బంకగా ఉంది. గట్టిగా కాలు వేయకపోతే జారిపడతారెవరైనా. కళ్ళు పెద్దవి చేసుకుని తీక్షణంగా చూస్తే తమలాగే ఎవరెవరో ఉన్నారక్కడ. తేరిపార చూస్తే వారంతా తన మంత్రులని తెలుసుకున్నాడు సుందరసేనుడు. వారు కూడా సుందరసేనుని గమనించి ఆనందంగా అతన్ని చేరుకున్నారు. యువరాజా అంటూ అతని పాదాల మీద మోకరిల్లారు. వారందరినీ పేరు పేరున పలకరించి దగ్గరకు తీసుకున్నాడు సుందరసేనుడు. జరుగుతున్న సంఘటనలకు అంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. ఏడ్చి ప్రయోజనమేముంది, చేసుకున్న పాపాన్ని అనుభవించక తప్పదు అన్నారెవరో. ఆ అన్నది ఎవరన్నది ఆ చీకట్లో కనిపించలేదు. ఎవరది అడిగాడు సుందరసేనుడు. మీలాగే నేనో బందీని అన్నాడతను. మనందరికీ ఏకకాలంలో చావు రాసిపెట్టి ఉంది. రానున్న పున్నమి రాత్రి చండికాదేవికి మనల్నందరినీ బలిస్తున్నారు. అందుకే పులిందులు మనందరినీ ఓ చోట ఉంచారు అన్నాడతను మళ్ళీ. జరిగిన దానికి జరగనున్న దానికి చింతించి ప్రయోజనం లేదు. దైవ ప్రార్థనే దీనికి దిక్కు. దేవుడు కరుణామయుడు, తలుచుకుంటే మనకి మంచి రోజులు రాకపోవు అన్నాడు. దుఃఖానికి బాధకి పేద గొప్ప భేదం లేదు. రాజుల్ని సేవకుల్ని ఇద్దరినీ అవి ఒకేలా చూస్తాయి అంటూ ఓదార్చాడు. పున్నమి వచ్చిందింతలో బందీలందరినీ పులిందులు అమ్మవారి సన్నిధికి తరలించారు. మంటలు ఎగిసిపడుతున్నాయక్కడ. గంటలు మోగుతున్నాయి. భక్తులు నాట్యం చేస్తున్నారు. నాలుక చాపుకొని అమ్మవారు భయంకరంగా ఉంది. బలి కోరుతున్నట్టుగా కోరలు చాచి ఉంది. సుందరసేనుడు అమ్మవారికి చేతులు జోడించాడు. ప్రార్థించాడిలా: శత్రువుల్ని చీల్చి చెండాడే తల్లి, నమ్ముకున్న వారి కష్టాలు తీర్చే తల్లి, మమ్మల్ని కనికరించు. వెన్నల్లాంటి చల్లని నీ చూపులు మాపై ప్రసరింపచేసి మమ్మల్ని చల్లగా చూడు. వింధ్యకేతువు వచ్చాడక్కడికి. అతన్ని గుర్తించాడు సుందరసేనుడు. ఆశ్చర్యపోయాడు. ఈ బోయరాజు మా తండ్రిగారి సేవకుడు. ఇతనికి ఈ అడవిని ఇచ్చింది మా తండ్రే. స్వేచ్ఛగా బతకమని కానుగ్గా ఇచ్చాడు దీన్ని అన్నాడు మంత్రులతో సుందరసేనుడు. మరి ఆ విషయం బోయరాజుకు చెప్పండి యువరాజా, చావు నుండి మమ్మల్ని తప్పించండి వేడుకున్నారు మంత్రులు. తండ్రి పేరు చెప్పుకొని చావుని తప్పించుకోవడం కన్నా చనిపోవడమే సుఖం. నేను నేనుగానే బతుకుతాను, అలాగే మీరు కూడా మీరుగా బతకండి అన్నాడు సుందరసేనుడు.
ఎక్కడ ఎక్కడా యువకుడు? చురకత్తితో నా వాళ్లను నేలకూల్చిన ఆ దుర్మార్గుడెక్కడ? వింధ్యకేతువు గట్టిగా అరిచాడు. ఇదిగో ఇక్కడ అని సుందరసేనుని చూపించారతనికి. నెత్తురు కారి కారి చారికలు కట్టిన శరీరం, దుమ్ము కొట్టుకుపోయిన ముఖం, గాయాలు ఉబ్బిపోయిన బుగ్గలు తరచి తరచి చూసి ఎక్కడో అతన్ని చూసినట్టుగా అనిపించి ఇలా అడిగాడు వింధ్యకేతువు. ఎవరు నువ్వు? ఇక్కడికి ఎక్కడి నుంచి వచ్చావు? నేనెవరైతే నీకెందుకు? నీ పని నువ్వు చూసుకో అన్నాడు సుందరసేనుడు. ఆ గొంతును గుర్తుపట్టాడు వింధ్యకేతువు. యువరాజా అని అతని కాళ్ల మీద పడ్డాడు. పాపం, మహాపాపానికి పూనుకున్నాను. మహాసేన మహారాజా, మీకు తీరని ద్రోహం చేశాను. నన్ను అభిమానించి అడవిని కానుకగా చేసిన మీకే పుత్రశోకం కలిగించేందుకు ప్రయత్నించాను. నన్ను క్షమించండి అంటూ శూన్యంలోకి చూసి దండాలు పెట్టాడు. తరువాత సుందరసేనుని గట్టిగా కౌగిలించుకున్నాడు. మంత్రులతో పాటు సుందరసేనుని బలి ఇచ్చేందుకు పున్నమి రోజున అమ్మవారి ముందు నిలబెట్టారు పులిందులు. వారి నాయకుడు వింధ్యకేతు అక్కడికి వచ్చాడు. సుందరసేనుని చూశాడు. చూస్తూనే యువరాజా అంటూ అతని కాళ్ల మీద పడ్డాడు. తొలినాళ్లలో వింధ్యకేతువు సుందరసేనుని తండ్రి మహాసేనుని వద్ద సేవకుడిగా పనిచేశాడు. అది గుర్తు చేసుకున్నాడతను. క్షమించండి మహారాజా, మీరెవరో తెలియక మా వాళ్ళు ఇందుకు పూనుకున్నారు అన్నాడు. దుఃఖించసాగాడు అతడు. ఓదార్చారు మంత్రులు. వింధ్యకేతు, ఇది దుఃఖించాల్సిన సమయం కాదు, ఆనందించాల్సిన సమయం. ఏ ఘోరం జరగకుండానే ఒకరినొకరు తెలుసుకున్నారు, అందుకు సంతోషించాలి. అవునన్నప్పుడు అన్నాడు. అవునవును అన్నాడు వింధ్యకేతువు. అలా ఆలయంలో బందీలుగా ఉన్న అందరినీ విడిపించాడు. సుందరసేనుని తన నివాసానికి ఆహ్వానించాడు. అక్కడ యువరాజు గాయాలకు మందు రాశాడు. అతనికి విందు వినోదాలు ఏర్పాటు చేశాడు. అన్ని రకాలుగా అతన్ని ఆనందింపచేసి జరిగినదంతా తెలుసుకున్నాడు. మనిద్దరిని ఏ దైవం అయితే కలిపిందో ఆ దైవం మిమ్మల్ని రాకుమారి మందారవతిని కలుపుతుంది, అనుమానం లేదు అని ధైర్యాన్నిచ్చాడు వింధ్యకేతువు. అంత అదృష్టమా అన్నాడు సుందరసేనుడు. అంతలో సేనాపతి వచ్చాడక్కడికి. వింధ్యకేతువుతో ఇలా అన్నాడు. ప్రభు, ఎవడో వర్తకుడు సంచుల కొలది డబ్బుతోనూ ఓ సుందరాంగితోనూ అడవిలో తిరుగుతుంటే దాడి చేసి అతన్ని బంధించాం. వారి సేవకుల్ని కూడా బంధించాం. ప్రవేశపెట్టమంటారా అడిగాడు. వర్తకుడు అంటే మందారవతిని అపహరించిన వాడు కాదు కదా? సుందరాంగి మందారవతి కాదు కదా? ఎందుకైనా వారిని చూడటం మంచిదనుకున్నాడు సుందరసేనుడు. ప్రవేశపెట్టమని చెప్పు వింధ్యకేతు ఆజ్ఞాపించాడు. సుందరసేనుడు తప్పుకున్నాడు.
తప్పకుండా అన్నాడు. ప్రవేశపెట్టండి చెప్పాడు. ద్వారం వైపే గుచ్చి గుచ్చి చూడసాగారు సుందరసేనుడు, దృఢబుద్ధి. ముందుగా వర్తకుడు ప్రవేశించాడు. అతన్ని చూస్తూనే అంతెత్తున లేచాడు దృఢబుద్ధి. వీడే వీడే యువరాజా, మందారవతిని అపహరించిన వర్తకుడు. ఆ వెనుకే మందారవతి ప్రవేశించింది. ఆమె చూస్తూనే దిగ్గున లేచాడు సుందరసేనుడు. పరుగున పోయి ఆమెను చేరుకున్నాడు. ఏమిటి దేవి, ఏమిటి అవతారం? ఇలా వాడిపోయావేమిటి? దుఃఖించాడు. స్వామి అంటూ అతని గుండెల్లో వాలిపోయింది మందారవతి. కన్నీరు మున్నీరయ్యింది. వాళ్ళలా దుఃఖిస్తుంటే చూసిన వాళ్ళు కూడా కన్నీరాగలేదు. కాసేపటికి తేరుకున్నారిద్దరూ. వారిని పదే పదే ఓదార్చాడు వింధ్యకేతువు. తరువాత వర్తకుని సమీపించాడు. దుర్మార్గుడా, మందారవతిని అపహరించినందుకు నిన్నేం చేసినా పాపం లేదు నిన్ను అని అతని మీదికి కత్తి దూసిన వింధ్యకేతు నమస్కరిస్తూ ఇలా వేడుకున్నాడు వర్తకుడు. అయ్యా, తప్పు చేశాను. వినాశకాలే విపరీత బుద్ధి అని బుద్ధి గడ్డి తిని ఈ పాపానికి ఒడిగట్టాను. మందారవతిని అపహరించగానే గాని ఆమెను తాకడానికి ధైర్యం చాలేదు. ఆమె కళ్ళల్లోకి కూడా చూడలేకపోయానంటే నమ్మండి. ఏదో అదృశ్య శక్తి ఆమెను కాపాడుతున్నట్టు అనిపించింది. అందరినీ అంత దూరాన నిలిపేది. మా ఊరికి తీసుకొని పోయి మంచితనంతో ఆమె మనసులో చోటు సంపాదిద్దామనుకొని ఇలా వచ్చాను. మీకు దొరికిపోయాను. తప్పు చేసినందుకు శిక్ష తప్పదు. వీణ్ణి ఉరితీయండి ఆజ్ఞాపించాడు వింధ్యకేతువు. అయ్యా అయ్యా, క్షమించండయ్యా, కాపాడండయ్యా సుందరసేనుని కాళ్ల మీద పడ్డాడు వర్తకుడు. చెప్పండమ్మా, కాపాడమని చెప్పండమ్మా మందారవతి ముందు మోకరిల్లాడు. జాలిపడ్డాడు సుందరసేనుడు. వ్యాపారికి ప్రాణం కంటే డబ్బే ముఖ్యం. ఆ డబ్బును తీసుకుని అతన్ని వదిలిపెట్టండి, ప్రాణం తీసినట్టే అన్నాడు. అవునవును నవ్వాడు వింధ్యకేతువు. ఒంటి మీది నగలు కూడా దోచుకుని వర్తకుణ్ణి విడిచిపెట్టారు. రాత్రి వెన్నెల్లో మందారవతి సుందరసేనులకు అతిథి సత్కారాలు చేశారు పులిందులు. వారికి ముత్యాలహారాలు, వజ్రాల ఉంగరాలు కానుకగా ఇచ్చారు. ఉత్సవంగా అంతా నర్తించారు. తెల్లవారింది. తగిలిన గాయాలు మానిపోయాయి. మందారవతి దొరికింది. ఇంకా ఇక్కడ ఉండడం ఆలస్యమే. అలకాపురానికి ప్రయాణమవ్వడం మంచిది అనుకున్నాడు సుందరసేనుడు. ఆ మాటే వింధ్యకేతువుకి తెలియచేశాడు. తండ్రి మహాసేనునికి తాము తరలి వస్తున్నట్టుగా జాబు రాయమని చెప్పాడు. అలాగేనంటూ జాబు రాసి సేవకునికిచ్చి మహాసేన మహారాజుకి ఇచ్చిరమ్మని పంపాడు అతన్ని. సేవకుడు అలకాపురానికి చేరే వేళకి మహాసేనరాజు అగ్ని ప్రవేశానికి సిద్ధమవుతున్నాడు. కొడుకు సుందరసేనుని క్షేమవార్త ఇంకా తెలియరాకపోవడంతో అతను ప్రాణత్యాగానికి పూనుకున్నాడు. ఊరు ఊరంతా అక్కడే ఉంది, ఏడుస్తుంది. అదంతా గమనించాడు సేవకుడు. మహారాజుని ఆదుకోవాలని మూగిన జనాన్ని నెట్టుకుంటూ ముందుకు ఉరికాడు. ప్రయాణంలో బాగా దుమ్ము కొట్టుకొని పోయి ఉన్నాడతను. నల్లగా ఉన్నాడు. ఓ చేతిలో విల్లు, మరో చేతిలో జాబు, తీగలతో చుట్టుకొని ఉన్న తలముడి, పెద్ద పెద్ద ఆకులను మొలకు చుట్టుకొని ముందుకు చొచ్చుకొని పోతుంటే చిత్రంగా చూడసాగారు అతన్ని. మహారాజును సమీపించాడతను. ఆగండి మహాప్రభో, ఆగండి ఆగండి అన్నాడు. ఎవరు నువ్వు? ఆగి ప్రశ్నించాడు రాజు. నేను వింధ్యకేతువు సేవకుణ్ణి. మీ కుమారుడు సుందరసేనుడు, కాబోయే కోడలు మందారవతి మా దగ్గర క్షేమంగా ఉన్నారు. త్వరలోనే వారంతా ఇక్కడికి ప్రయాణమై వస్తున్నారు. మా రాజు వింధ్యకేతువు కూడా వస్తున్నారు ఇక్కడికి. ఈ విషయం మీకు చెప్పేందుకు నన్ను ముందు పంపించారు. ఇదిగో జాబు చదవండి అన్నాడు సేవకుడు. జాబును అందుకున్నాడు రాజు. ప్రజలంతా ఆనంద తరంగాల్లో తేలుతుంటే జాబు రాజే స్వయంగా చదివి వినిపించాడు అందరికీ. ప్రజల సంతోషానికి పట్టపగ్గాలు లేకపోయాయి. సంతోషవార్తను అందజేసిన సేవకునికి తగిన రీతిన సత్కరించి విలువ కట్టలేని కానుకలు అందజేశారు. ఉత్సవంగా అతన్ని రాజధానిలోకి తోడుకొని వెళ్ళారు. మరునాడు వస్తున్న సుందరసేనునికి స్వాగతం పలికేందుకు మందారదేవుడితో పాటుగా చతురంగ బలాలు వెంట రాగా బయలుదేరాడు మహాసేనుడు. గాలితో సమానంగా పరుగుతీసే గుర్రాన్ని మందారవతితో పాటుగా ఎక్కాడు సుందరసేనుడు. దృఢబుద్ధి మిగిలిన మంత్రులు అతన్ని అనుసరించారు. సైన్య సమేతంగా వింధ్యకేతువు వారి వెన్నంటాడు. అదిగో అలకాపురం అంటే ఇదిగో సుందరసేనుడు అన్నట్టుగా తండ్రి కొడుకులకు కలుసుకున్నారు. తండ్రిని చూస్తూనే గుర్రం దిగి అతని పాదాలకు నమస్కరించాడు సుందరసేనుడు. మందారవతి కూడా మామగారికి నమస్కరించింది. మంత్రులు కూడా మహారాజుకి నమస్కరించారు. అందరినీ ఆశీర్వదించాడు రాజు. తండ్రిని చూసింది మందారవతి. అతన్ని సమీపించింది. మా నాన్నగారు తండ్రిని సుందరసేనునికి పరిచయం చేసింది మందారవతి.
నమస్కరించాడతనికి సుందరసేనుడు. ఆనాటి ఓడ ప్రయాణంలో వీడిపోయిన మంత్రులను చూసి ఆనందించాడు సుందరసేనుడు. వారందరినీ పేరు పేరున పలకరించి గుచ్చి కౌగిలించుకున్నాడు. అంతలో శశాంకపురం నుండి మహేంద్రాదిత్య మహారాజు వచ్చాడక్కడికి. అతని చూస్తూనే అంతా ఆనందంగా కేరింతలు కొట్టారు. అందరూ అలకాపురానికి ఊరేగింపుగా బయలుదేరారు. మందారవతితో వస్తున్న యువరాజు సుందరసేనుని చూసి నగర ప్రజ జేజేలు పలికింది. అంతఃపురానికి తల్లి దగ్గరకు చేరాడు సుందరసేనుడు. మందారవతితో తల్లి పాదాలకు నమస్కరించాడు. మరునాడే నిర్ణయించిన ముహూర్తానికి మందారవతి సుందరసేనుల పెళ్లి జరిగింది. తన రాజ్యమంతా సుందరసేనునికి కట్నంగా అందజేశాడు మందారదేవుడు. సుందరసేనుని వివాహ మహోత్సవానికి గుర్తుగా బందీలుగా ఉన్న సామంతులను, శత్రువులను జాలి తలచి వదిలివేశాడు మహాసేనుడు. కొన్నాళ్ళు గడిచాయి. సుందరసేనునికి రాజ్యాన్ని అప్పగించి భార్యతో పాటుగా వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించాడు మహాసేనుడు. మందారవతితో సకల భోగాలను అనుభవిస్తూ ప్రజలను చల్లగా పరిపాలించసాగాడు సుందరసేనుడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.